జై భీమ్! బాబు జగ్జీవన్ రామ్! బాబు జగ్జీవన్ రామ్! మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్! జగ్జీవన్ రామ్ ఆశయాలను జగ్జీవన్ రామ్ ఆశయాలను.
సాధిద్దాం!
వీరబాబు రా. అందరూ పట్టుకోండి, మీరు రిటైర్డ్ పర్సన్.
అన్న, మీరు ముందుకు రండి.
వాళ్ళే ముఖ్యం మాకు.
Okay, ready.
Earth పెట్టండి.
ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి.
వినయ్, దగ్గర స్వీట్ పెడతారు.
ఓకే.
పెట్టండి అన్న వాళ్ళకు.
అరే రావనా?
వాళ్ళ వాళ్ళకి.
వాళ్ళు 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 వాళ్ళు.
అట్లా అది,
మీరు చేయాలన్న. అరే మనం గాయలు నమస్తే చేయాలి నాన్న. అరే ఇట్లా అన్నాడు, మీ సాంబార్ కూర్చుంటాం.
ఇప్పుడు కేకులు పెట్టాక తెలుస్తుంది వీడియో.
ఇష్టపడి పెట్టు.
వారానికి రెండు.
మా మామ పెట్టరురే, ఫస్ట్ మా మామ పెట్టరు.
క్రీమ్ పెడదాం.
తీ తీ తీద్దాం. అయినా తీయాలి. వీళ్ళు ఇంతమంది ఇబ్బంది తీసినా లేకపోయినా ఆయన ఒక్కడు ఉండాలి.
రా మల్లేష్.
ఏం లేదు అన్న, మరి రేపు పొద్దున మళ్ళా ఏయ్.
శంకర్, ఇప్పట్లేక అందరిని పెట్టిపోతుంది ఇక. కేక్ కట్ చేసినాక, కేక్ ఉండగా అందరిని పెట్టి మళ్ళీ ఇప్పట్లేకనే. ఇస్తా, ఇస్తా. ఇస్తా, ఇస్తా. తమ్ముడు, అరే, ఇప్పట్లేక అందరినీ నిలబడండి.
అన్న, వీడియో ఆఫ్ చేద్దానా? భయన్న, వీడియో ఆఫ్ చేద్దానా? ఉండని.
అన్న, ఇప్పట్లేకనే అందరూ, అందరూ రావాలి.
వినయ్, దగ్గర.
అరే, కొంచెం అర్థం తమ్మి.
ఏ వాడు కాబోయే లీడర్. వాడు కాబోయే లీడర్.
శంకర్, నువ్వు ఆనంద్ చేయి అందరినీ.
ఒక్క అందరు సెట్ అయినాక వస్తా.
రాత్రి 1 గంట.
కానీ నువ్వు కనబడతలేవు.
నువ్వు
ఇది ఇట్లా ఫోటో తీరా.
ఇక్కడ పెరుగుతాను.
అటు పక్క పండి.
అన్న, కొంచెం ఇటు జరిగి ఇటు తిరగండి.
ఇటు
రైట్.
వస్తా. అట్లా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పినట్టు నాకు వచ్చి.
సూర్యం కనబడతలేడు.
అన్న, okay, ready. Smile.
బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే! బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే! మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్.
ఒక్క నిమిషం.
సాధిద్దాం, సాధిద్దాం. ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలు సాధిద్దాం.
బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశ దళితుల కుటుంబంలో పుట్టి
ఆ వీడియో
మామూలు స్థాయి నుండి ఈ భారతదేశానికి ఉప ప్రధానిగా కొనసాగినాడు. ప్రధాని అయ్యే అవకాశాన్ని అగ్రవర్ణ పార్టీలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఆయన ప్రధాని కాకుండా అడ్డుకున్నాయి. మరి ఆయనకు కొన్ని గొప్ప విషయాలు, ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. భారత స్వాతంత్ర పోరాటంలో ఆయన భారతదేశానికి స్వాతంత్రం కావాలని కోరుకుంటూ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాలు ముందుకు నడుస్తూ అంబేద్కర్ తోటి సహకరిస్తూ నా దళితులకు ప్రత్యేకమైన హక్కులు కావాలని పోరాడిన మహానుభావుడు. కానీ అంబేద్కర్ పేరే వచ్చింది కానీ జగజీవన్ రావు పేరు అప్పుడు కనుమరుగు చేయడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగ పరిషత్తు కూడా అంబేద్కర్ సహకరించాడు, రాజ్యాంగ రచనకు సహకరించాడు. తర్వాత 1969-70లో భారత పాకిస్తాన్ యుద్ధంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఒక దళితుడు, ఒక మాదిగ బిడ్డ రక్షణ శాఖ మంత్రిగా ఉండి విదేశాలతోటి సత్సంబంధాలు ఏర్పరచుకుంటూ పాకిస్తాన్ యుద్ధంలో విజయం సాధించిన మహానుభావుడు. మరి ఇప్పుడున్న కొంతమంది బీజేపీ ప్రధానిగా ఉండి మొన్న జరిగిన 40 మంది సైనికుల హత్య మనోళ్ళే చేయించారు.
మళ్ళీ ఒకసారి ధ్యానం మంచి కరెక్ట్ ఉన్నారు అందరూ.
కానీ అట్లా కాకుండా పాకిస్తాన్ మీద, చైనా మీద యుద్ధం ప్రకటించి భారతదేశాన్ని విజయపదం నడిపించిన మహానుభావుడు, రక్షణ శాఖ మంత్రి.
ఒకసారి అందరిని తీస్తే.
చరిత్ర పుటల్లో రాసి ఉన్నది, లిఖించబడింది. దాంట్లో గొప్ప మేధావి ఈ దేశానికి ప్రధాని కావాల్సిన వాడిని అనగదొక్కేసిండ్రు. మరి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను.